Hi friends, welcome back to our channel Pavani Venkat vlogs. ఈరోజు మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాము. మమ్మీ వాళ్ళకు బియ్యం పోసారంట మా మామ వాళ్ళు. Bye friends.
Friends, ఇప్పుడు నేను డ్యూటీ నుంచి బోరబండకు వెళ్తున్నాను. మా మిస్సెస్, మా కూతురు ఇంటి దగ్గర నుంచి బోరబండకు బయలుదేరినారు. నేను ఇప్పుడు వెళ్తున్నాను. అక్కడ మేము ఓడి బియ్యం పోయించుకోవడానికి వెళ్తున్నాము. రీసెంట్గా లాస్ట్ సండే మా భార్య వాళ్ళ అన్న కొడుకు మ్యారేజ్ అయ్యింది. అందువల్ల మాకు ఓడి బియ్యం పోయించుకోవటానికి రమ్మన్నారు. ప్రజెంట్ నేను అక్కడికి వెళ్తున్నాను. ప్రజెంట్ నేను వెళ్ళేది ఒక రకంగా చెప్పాలంటే మా భార్యకు అన్న కొడుకు, నాకు అక్క కొడుకు. అంటే ఇప్పుడు మాకు ఓడి బియ్యం పోసేది మా పెదనాన్న కూతురు, నాకు అక్క అవుతుంది. మా బావ వాళ్ళ సొంత చెల్లెలు మా భార్య. ఇప్పుడు మేము వెళ్ళేది ఒక రకంగా చెప్పాలంటే అత్తవారి ఇల్లు, ఇంకో రకంగా చెప్పాలంటే మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఫ్రెండ్స్, ఇటువైపు కూర్చున్న వారు మా పెద్దక్క, పేరు అండాలు. మా పెద్ద ఓడి బియ్యం పోస్తున్న వారు జ్యోతి, అంటే పెళ్లి కూతురు, నాకు కూతురు అవుతుంది. అసలు మా అత్తగారు పరిగి దగ్గర కాళ్ళపూర్ అనే విలేజ్లో ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఉండేది మా భార్య వాళ్ళ మూడో అన్న. మిగతా ఇద్దరు అన్నలు, ఒక తమ్ముడు విలేజ్లో ఉంటారు. మిగతా వాళ్ళు విలేజ్లో ఉంటారు. మా భార్యకు ఒక అక్క కూడా ఉంది. ఆమె షాద్నగర్ దగ్గర లాలాపేట అనే గ్రామంలో ఉంటుంది. మా అమ్మ వాళ్ళ ఇల్లు అంటే మా పెదనాన్నకు కొడుకులు లేరు, ముగ్గురు కూతురులే. అంటే మా అక్క వాళ్ళు మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నారు.
జగతి పున్నమ నాడు కాళిక దేవందున కోకయ పువ్వందున శ్రీదేవి.
చేటి పున్నమ నాడు కాళికా దేవందున ఒక పువ్వందున శ్రీదేవి కోరిన ప్రతిదినమున నిను పరిమళమేలి పార్వతీశ్వరారా మనోహర పార్వతీశ్వరారా దయాకర మంగళం విధి మల్లికార్జుని మంగళం విధి మల్లి.
అబ్బో.
కమటాన పాలు పోసి గుమ్మటాన పెట్టినాము. కమటాన పాలు పోసి గుమ్మటాన పెట్టినాము. దేవి నీకు ఇదిగో మంగళం. శ్రీ.
మేము ఓడిబియ్యం పోయించుకోవడం అయిపోయిన తర్వాత భగవంతునికి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటున్నాము. ఇప్పుడు ఇక్కడ మా తాత, మా నాయనమ్మ, మా పెద్దమ్మ వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంటున్నాము. మనం అందరం బాగుండాలని ఆశీర్వాదం తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్రజెంట్ ఇక్కడ కనబడేది మా భార్య వాళ్ళ సొంత నాన్నగారు, నాకు మామగారు. ప్రస్తుతం కొద్దిగా హెల్త్ బాగాలేదు, అందువల్ల ఇక్కడ ఉన్నారు. మిగతా రోజుల్లో ఊర్లో ఉంటారు friends. Thank you, bye friends. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్.